వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. రేపు ఇరవై ఎనిమిదో తేదీన సమ్మెను జయప్రదం చేయాలి. రేపు ఇరవై ఎనిమిదో తేదీన సమ్మెను జయప్రదం చేయాలి. మిత్రులారా, ఆర్ఎల్సీ సమక్షంలో నిన్న మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆర్ఎల్సీతో మీటింగ్ జరిగింది. ఉక్కు యాజమాన్యం, అఖిలపక్ష సంఘాలు, కాంట్రాక్టులతో కలిపి ఈ యొక్క చర్చలు జరిగింది. ఈ చర్చల్లో కాంట్రాక్ట్ కార్మికులు తొలగించే విధంలో కానీ, మెడికల్ రద్దు చేయ విషయంలో కానీ వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి రేపు ఇరవై ఎనిమిదో తేదీని మొత్తం A shift, B shift, general shift, C shift మొత్తం నాలుగు షిఫ్ట్లు కలిసి ట్వంటీ ఫోర్ అవర్స్ సమ్మె జయప్రదం చేయాలనేసి ఉక్కు కార్మిక సంఘాలుగా పిలిపివ్వడం జరిగింది. కావున మీరు అందరూ కలిసి రేపు మీ విధులకి హాజరైన ముందు బయోమెట్రిక్ వేసుకోకుండా మీ హెచ్ఓడి ఆఫీస్ దగ్గర అందరూ గ్యాదర్ అయ్యి, గ్యాదర్ అయిన తర్వాత కార్మిక సంఘాల పిలుపుకి సెంట్రల్ స్టోర్ నుంచి ర్యాలీగా వెళ్ళి మన యొక్క ఏడిఎం కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన బాధ్యత మన కార్మిక సంఘాలపైన ఉన్నది. కాబట్టి రేపు అందరూ సమ్మెని జయప్రదం చేసి కార్మిక ఐక్యతని చాటి చెప్తారనేసి యూనియన్గా తెలియజేస్తున్నాం.
ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఏదైతే రెండు వందల ఎనభై మంది కార్మికుల్ని తొలగించారో గత ఇరవై రోజుల నుంచి ఆ కార్మికుల్ని యథావిధిగా విధుల్లో తీసుకోవాలని, మెడికల్ చెకప్లు నిలుపుదల చేయాలని చెప్పి, అదేవిధంగా ఇరవై మూడు కాంట్రాక్టులకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి కార్మికులందరినీ యథావిధిగా తీసుకోవాలని చెప్పేసి అని రకరకాలుగా ఆందోళనలు చేయడం జరిగింది. ఈ ఆందోళనలో భాగంగానే యాజమాన్యం మరియు ఆర్ఎల్సీ గారి సమక్షంలో అనేక చర్చలు జరిగాయి. చివరిగా రాత్రి నిన్న సాయంకాలం మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో కూడా మొత్తం మీకు వాట్సాప్లో మెసేజ్ ద్వారా వివరించడం జరిగింది. ఆ చర్చలు తాలూకు వివరాలు ఏంటంటే, ఏదైతే ఈ రెండు వందల ఎనభై మందిని అదేవిధంగా మెడికల్ వాళ్ళని ఇవన్నీ కూడా యథావిధిగా తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి యాజమాన్యం మేము అటువంటి పరిస్థితులు చేయలేము, కంపల్సరీగా రెండు వందల ఎనభై మందిని కూడా తొలగిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కలిపి కరపత్రం కూడా వేయడం జరిగింది. ఇరవై ఎనిమిదో తారీఖుని అంటే రేపు ఉదయం ఏ షిఫ్ట్ నుంచి సాయంకాలం సి షిఫ్ట్ వరకు కూడా నిర సమ్మె చేయ ఒకరోజు టోకెన్ సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అది ఏ విధంగా చేయాలంటే బయోమెట్రిక్ ఎవరు వేసుకోకుండా అందరూ ఏ షిఫ్ట్ నుంచి లోపలికి వచ్చి రెండున్నరకు అందరూ కూడా ఏడిఎం బిల్డింగ్కి నిరసనగా అందరూ కూడా రావాల్సిందిగా, కార్మికులు అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు పదకొండు గంటల పదకొండున్నరకి చర్చిలకు వెళ్ళడం జరిగింది యాజమాన్యం. ఆ చర్చిల్లో కూడా క్లియర్గా కానీ తీసిన కార్మికుల్ని యథావిధిగా తీసుకుంటామని, మెడికల్ చేయమని చెప్పేసి అని చెప్తేనే చర్చలు కొనసాగిస్తాం. లేదంటే మట్టు కార్మికులు స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా రేపు సమ్మెలో నూటికి నూరు శాతం పాల్గొని మన తాలూకు సమస్యల మీద నిరసన తెలియజేస్తూ సమ్మెను విజయం చేయాలని చెప్పి అని అఖిలపక్ష కార్మిక సంఘాలుగా కోరుచున్నాం.
Don't forget to like, subscribe and share the videos.